Barbell pitch meeting. ఇప్పుడు ఈయన గురించి మాట్లాడతా. సార్, మళ్ళీ సినిమా గురించి మాట్లాడేంది, లుక్స్ బాలేవా? నువ్వు పోయి సినిమాది నీ లుక్ ఎలా ఉందో నీకు తెలుసా బ్రో? ఫస్ట్ ఆఫ్ ఆల్ నీ లుక్ నువ్వు అద్దంలో అంటే తప్పుగా అనుకోవద్దు బ్రో, నిన్ను ఎందుకు మాట్లాడుతున్నా అంటే యంగ్ టైగర్ NTR గారు ఒక లుక్ రిలీజ్ అయినా ఒక టీజర్ రిలీజ్ అయినా పూనకాలు లోడింగ్ అంటున్నారు ఇక్కడ ఫ్యాన్స్. ఫ్యాన్సే కాకుండా మన ఆడియన్స్ కూడా చాలా ఎగ్జైట్మెంట్ ఉన్నారు Devara మీద. అలాంటిది నువ్వు లుక్స్ బాగాలేవు అంటే ఆంధ్ర వాళ్ళలాగా ఉంది, అండ్ పెద్దగా బజ్ ఉండదేమో, ఇది లేదు అది లేదు అది లేదు ఇది లేదు అంటారు. నువ్వు తినే చేపల పులుసు అనుకున్నావా ఇలా లేదు అలా లేదు అని చెప్పడానికి? నువ్వు ఫుల్ సినిమా చూడు, బాగాలేకపోతే ఫ్లాప్, బాగుంటే సూపర్ హిట్. అసలు సినిమానే మనం చూడలేదు, 2 నిమిషాల 40 సెకండ్లు, 2 నిమిషాల 40 సెకండ్లు ట్రైలర్ చూసి ఏ విధంగా నువ్వు లుక్స్ బాలేవు ఇవి బాలేవు అంటావు? ఒకసారి సీరియస్లీ చెప్తున్నా బ్రదర్, నువ్వు ఉన్న యూట్యూబ్ ఛానల్లో ఉన్న వీడియోస్ డిలీట్ చేస్తే బాగుపడతావు, లేదంటే ఏమవుతుందో తెలుసా? ఎప్పుడైనా నువ్వు సంధ్యా సుదర్శన్ థియేటర్ దగ్గర కానీ సంధ్య థియేటర్ కానీ కనపడితే ఒకవేళ యంగ్ టైగర్ గారు NTR ఫ్యాన్స్ చూస్తే తొక్కి చంపుతారు. ఇదే జరుగుద్ది. ఎందుకంటే ఒక్కటి గుర్తుపెట్టుకో, NTR గారు మన కౌశిక్ అనే క్యాన్సర్ పేషెంట్కు బాగాలేకపోతే తనే స్వయంగా వీడియో కాల్ మాట్లాడినారు, ఆయనకి అవసరం లేదు. విజయవాడలో తెలంగాణలో వరదలు వస్తే తను కోట్లు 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 దానం చేస్తారు, తన అవసరం లేదు. ప్రజల గురించి ఇంత పట్టించుకునే వ్యక్తి ఆయన కష్టపడి ఆయన చెమటతో ఇంత మంచి సినిమా తీస్తే పాన్ ఇండియా లెవెల్లో అక్కడ మంచి రివ్యూస్ ఇస్తుంటే మీలాంటి యూజ్లెస్ ఫెలోస్ హెయిర్ స్టైల్ బాగాలేదు, చెప్పులు బాగాలేవు, డ్రెస్సు బాగాలేదు అంటే ఎలా ఉంటుంది ఒక్కసారి మీరు అర్థం చేసుకోండి. మీరు ఒక సినిమా తీయండి, దానికి మీరే రివ్యూ ఇచ్చుకోండి, అప్పుడు సినిమా కష్టం ఏంటో తెలుస్తుంది. బట్ నేనేమన్నా తప్పుగా మాట్లాడంటే క్షమించండి. అండ్ ఇంకొక విషయము, NTR సినిమా Devara గురించి ట్రైలర్లు టీజర్లు చూసి ట్రోల్ చేస్తే మాత్రం ఒక్కొక్కరు సీరియస్లీ పగిలిపోద్ది. ఎందుకంటే సినిమా రిలీజ్ అయినాక మాట్లాడదాం.